ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో బీసీలే టార్గెట్గా ఎవరు? బీసీలే టార్గెట్గా తీన్మార్ మల్లన్న, కవిత. ఒకవైపు ఎమ్మెల్సీ, మొన్నటి వరకు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత, మరోవైపు క్యూ న్యూస్ అధినేతగా ఉండి ఎమ్మెల్సీగా పోటీ చేసినటువంటి మరి మల్లన్న, ఇద్దరు కూడా ఏమైనా ఎక్స్ అయిపోయింది, ఎక్స్ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ, వీళ్ళిద్దరూ ఇప్పుడు ఏం చేస్తున్నారు అని అంటే బీసీలే టార్గెట్గా వ్యవహరిస్తూ ఉన్నారు. వీళ్ళ నినాదం అంతా కూడా బీసీలే, బీసీ నాయకులనే టార్గెట్ చేస్తూ ఉన్నారు. దీంట్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అసంతృప్తిగా ఉన్నటువంటి నాయకులను, బీసీ నాయకులను కవిత భేటీ అవుతూ ఉన్నారు. ఇటు బీసీ సంఘాలను మల్లన్న టార్గెట్ చేస్తున్నాడు. వీళ్ళిద్దరు కూడా ఏం చేయబోతున్నారంటే నూతనంగా న్యూ పార్టీస్ పెట్టేటువంటి యోచనలో ఉన్నారు. కవిత స్థానిక సంస్థల ఎన్నికల వరకు కూడా ఆగేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. తీన్మార్ మల్లన్న వీళ్ళిద్దరు కూడా రెండు కొత్త పార్టీలు, బీసీ పార్టీలు పెట్టేటువంటి టార్గెట్లుగా చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఓవైపు తీన్మార్ మల్లన్న ఈ నెల 17న పార్టీ పేరు, పార్టీ జెండాను ఆవిష్కరించబోతా ఉన్నారు. అనంతరం జనాల్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు మల్లన్నయ్య కనబడతా ఉన్నాయి. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల లోపు పార్టీని ప్రకటించి పార్టీ జెండాను, ఎజెండాను ప్రజల్లోకి తీసుకెళ్తానని తీసుకెళ్లేటువంటి యోచనలో mlc kavitha కూడా ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నది. బీసీలను తమ వైపు తిప్పుకోవడం కోసమే వీరిద్దరు కూడా పోటాపోటీ పట్టు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చర్చలు కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే సన్నిహితులందరితో కూడా వీళ్ళిద్దరు చర్చించినట్టుగా తెలుస్తూ ఉంది. వీళ్ళిద్దరి టార్గెట్ అంతా కూడా బీసీలే టార్గెట్గా వీళ్ళ వ్యవహారం కొనసాగుతూ ఉన్నది. బీసీ నినాదం, బీసీ కాన్సెప్ట్, బీసీల యొక్క బీసీలే టార్గెట్గా, బీసీలే ఎజెండాగా కూడా ముందుకు వెళ్తున్న సిచ్యువేషన్స్ ప్రధానంగా కనబడతా ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో తమదైన శైలిలో వీళ్ళిద్దరూ కూడా బీసీలను టార్గెట్ చేయాలి. అటు కాంగ్రెస్ పార్టీ బీసీ 42% రిజర్వేషన్ అన్నది, కాకపోతే దాన్ని మేము 50% మా పార్టీల పరంగా ఇచ్చుకొని బీసీలకు సమన్యాయం కలపాలని వీళ్ళిద్దరు టార్గెట్ చేస్తూ ఉన్నారు. మరోవైపు అటు బీజేపీ కూడా బీసీ ఎజెండా, మళ్ళా బీసీ ఎజెండాను మోసుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు పెద్దపీఠం వేసేందుకు బీజేపీ ప్రయత్నం చేస్తే, బీఆర్ఎస్ కూడా అదే తరహాలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బట్ బీఆర్ఎస్కి ఇప్పుడు తలకాయ నొప్పి ఏంటంటే కవిత కొత్త పార్టీ పెడితే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం వెళ్తుంది. కొంత అసంతృప్తులు, అవిశ్వాసం ఉన్నటువంటి నాయకులంతా కూడా సొంత కూతురే కొత్త పార్టీ పెట్టింది అన్నటువంటి టాక్ కూడా జనాల్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక మరి దాన్ని ఎట్లా కాంప్రమైజ్ చేస్తారో, కవిత విషయంలో మరి ఈ కాంప్రమైజింగ్ మెథడ్ని ఏ విధంగా కాపాడేటువంటి అవకాశాలు ఉన్నాయి, మరి ఆ కాంప్రమైజ్ మెథడ్ ఏమైనా జరుగుతుందా లేదా కవిత కొత్త పార్టీ పెడితే ఏ విధమైనటువంటి నిర్ణయాలు ఉండబోతా ఉన్నాయి, మల్లన్న పార్టీతో ఏం జరగబోతా ఉన్నది, మరి జెండా ఆవిష్కరించిన తర్వాత సభ కూడా పెట్టేటువంటి అవకాశాలున్నాయి. మల్లన్న సభ ద్వారా ఏం చర్చిస్తాడు, సభ ద్వారా ఏం ఉద్దేశించి మాట్లాడతాడు అనేది కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతూ ఉంది. ఇక మరోవైపు మనం చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మొన్ననే రీసెంట్గా బయటకు వచ్చినటువంటి కవిత కూడా బీసీ నాయకులతో, అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి సంఘాలకు సంబంధించిన నాయకులతో గతంలో ఉద్యమ సమయాల్లో కీలక పాత్ర పోషించి బీఆర్ఎస్ పార్టీలో ఎలాంటి పదవులు దక్కకుండా బయట పార్టీలలోకి వెళ్ళి ఇతర పార్టీలలో లేకుండా సంఘాలు పెట్టుకొని ఉన్న నాయకులతో కవిత వివరిస్తూ ఉన్నారు. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో రెండు కొత్త పార్టీలు మళ్ళా ఎంటర్ కాబోతా ఉన్నాయి. ప్రధాన పార్టీలతో పోటీ పడే దిశగా ఈ రెండు పార్టీలు జనాలలోకి రాబోతా ఉన్నాయి. రేపో మాపో అటు మల్లన్నది పార్టీ పేరు అనౌన్స్ కాబోతా ఉంది. కవిత కూడా పార్టీ పెట్టాలన్నా ఎట్లా చేయాలి అన్న దానిపైన ఇప్పటికే జాగృతి అనే పేరుపైనే పార్టీ పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి సమాచారం అందుతూ ఉంది. ఆమెతో ఉన్నటువంటి సన్నిహితులతో కూడా చర్చలు కొనసాగించినట్టుగా తెలుస్తూ ఉంది. ఏదేమైనా కవిత పార్టీ పెడితే ఏ విధంగా ఉండబోతా ఉంది, ఏ విధంగా జరగబోతా ఉంది అనేది వేచి చూడాల్సిన సిచ్యువేషన్ కనబడతా ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.